విలువ నీకు తెలియటం లేదు. జీవాహారమైన దేవుడి యొక్క వాక్యము నీకు తెలియటం లేదు. అది తెలిస్తే నీ జివ్వకు మధురగా ఉంటది. ఎలా ఉంటుందట? నీ జివ్వకి మధురాది మధురంగా ఉంటది. దేవుడు వాక్యం ఎప్పుడైతే నీలో ఉంటుందో నువ్వు వెలుగుతూనే ఉంటావు. నీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులున్నా, నీకు ఫైనాన్స్ ప్రాబ్లం ఎంతున్నా భయపడవు. నీలో ఉన్న వాక్యము దేవుడు నిన్ను ధైర్యపరుస్తూనే ముందుకి వెళ్తాడు. మోషే భయపడ్డాడు కానీ, ఇశ్రాయేలు ప్రజలు భయపడ్డాడు కానీ, మోషే భయపడక నీ చేతి కర్ర ఆ సముద్రం వైపు చాపు. ఏం చేశాడు చాపుగా? ఎర్ర సముద్రం రెండు పాయలు చేసి, రెండు గోళలు చేసి 6,01,730 మందిని ఏం చేశారట? సముద్రం మధ్య భాగం నుంచి ఏం చేశాడు బాబు? 20 లక్షల మందిని ఏం చేశాడు బాబు? ఆయన దాటించుకుంటూ వచ్చాడు. కానీ ఎంతమంది వెళ్ళారు చెప్పండి? శరీర ఆహారం భుజించినట్టు వారు అందరూ కూడా అరణ్యములోనే వారి కోరికలు బట్టి, వారు నడిచే విధానం బట్టి సంహరించబడ్డారు. కానీ ఎంత వెళ్ళారు బాబు? ఆత్మ సంబంధమైన ఆహారం భుజించి దేవుడు ఆజ్ఞలు కట్టడాలు నడుచుకుని ఇద్దరే ఇద్దరు, కాలేబు, యెహోషువ. ఇప్పుడు మనం ఎందరు వెళ్తాం? క్షయమైన ఆహారం కొరకు నువ్వు సిద్ధపరచుకుంటున్నావేమో, అది నిన్ను ఎక్కడ తీసుకెళ్తుంది? తిని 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 శరీరం ఎక్కడికి వెళ్తుంది బాబు? మట్టిలోకి వెళ్తారు. మట్టిలో ఉన్న ఈ శరీరము తర్వాత నువ్వు మట్టిలో ఉన్న ఆత్మను బట్టి నీ శరీరం బట్టి దేవుడికి ఇష్టడిగా జీవిస్తే మరలా నీ శరీరం మట్టిలోకి వెళ్ళి శరీరం ఏమవుతుందట? క్షయమైపోయిన శరీరం వెళ్ళి అక్షయతను ధరించుకున్న శరీరంగా లేపబడాలంటే నువ్వు ఏ ఆహారం పుచ్చుకోవాలి? క్షయమైన ఆహారమా, అక్షయమైన ఆహారమా? ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నాడు, మీరు తింటున్నది, మీరు చేస్తున్నది అది నీ శరీరానికి మంచిది కాదు. మరి ఏ ఆహారం భుజించాలా? చదవండి 27 వచ్చిన 6:27లో.
క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడు గాని నిత్య జీవము కలుగజేయు
ఉమ్, ఆ నిత్య జీవము కలుగు చేసే
అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి.
ఆమేన్. అక్షయమైన ఆహారం కొరకు కష్టపడి ఈ రోజు కొరకు మీరు ఏం చేయాలంట? 3 రోజులు ఉపవాసం ఉండి తినాలి ఈ ఆహారం. మీరు తీసుకున్న ఈ బల్ల, ఈ శరీరము, ఈ రక్త నువ్వు 3 రోజులు కఠినమైన ఉపవాసం ఉండి ప్రార్థన పూర్వకముగా వచ్చి తీసుకోవాలి. చిన్న చాక్లెట్ కాదు ఇలా పెట్టేసుకోవడం కాదు. రోమా ఎందుకంటే క్యాథలిక్ సంఘంలో ఆర్సీఎం చర్చిలు ఏమి ఇస్తారంట? పిల్లల నోట్లు ఎట్టి వెళ్ళిపోతారు అనమాట. అది కాదు, ఇక్కడ ప్రార్థన పూర్వకం కష్టపడాలి. అక్షయమైన ఆహారము, నిత్య జీవానికి తీసుకెళ్లే ఆహారము భూ సంబంధమైనది కాదు, ఆత్మ సంబంధమైన ఆహారం.